భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పనపల్లి గ్రామంలో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి పర్యటించారు. మండలంలోని ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులతో మాట్లాడుతూ గృహ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని, ప్రతి సోమవారం మీ బ్యాంక్ ఖాతా నందు డబ్బులు జమ అవుతాయని అన్నారు. గత పది సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలు ఎవరికి అందలేదని, పేదవాడికి ఒక్క ఇల్లు కూడా నిర్మించకుండా పాలన సాగించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి, జిల్లా collector Jitesh V Patil, I T D A P O B Rahul, P C C general secretary Naga Seetharamulu మరియు పలు శాఖల ఉన్నతాధికారులు, మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మిత్రుడు మీ శాసనసభ్యులు ఆదినారాయణ గారు నవ్వుతూనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నిత్యము మీతోనే మమేకమై ఉంటూ మీ కష్టాల్లో పాలు పంచుకుంటూ, ఆనాడు పదవి లేనప్పుడు ఎలా అయితే ఉన్నాడో పదవి వచ్చిన తర్వాత కూడా నిత్యము మీ కష్టాల్లో పాలు పంచుకుంటూ అధికారంలో ఉన్న మీ దీవెనలతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ నియోజకవర్గం రావాల్సిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని సంబంధిత మంత్రులందరితో పదే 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 వారు మంత్రులు ఇసికించే విధంగా విసిగింపజేసి తను పట్టు వదలని విక్రమార్కుల్లా ఈ నియోజకవర్గ సేవల్లో నిత్యము నిమగ్నమై ఉన్నందుకు నా పక్షాన మనస్ఫూర్తిగా ఆదినారాయణ గారిని అభినందిస్తున్నాను. చాలా సంతోషం. మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. ఈ సంవత్సరంన్నరలో ఆనాడు పది సంవత్సరాల్లో పరిపాలించిన ప్రభుత్వము మంచి కార్యక్రమాలు ఏవైనా చేసి ఉండి ఉంటే వాటన్నిటినీ ఏది ఆపకుండా ఇస్తూనే రాష్ట్రం సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పులో ఉన్న మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ పేదవాడికి ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చాలని తపనతో ఈనాడు మీ ముందు మీ ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణం, పేదవాడు పిల్లలు గవర్నమెంట్ హాస్టల్లో చదువుతుంటే ఆనాడు సరిగ్గా పువ్వు కూడా పెట్టలేని పరిస్థితి ఉంటే మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచడమే కాకుండా పేదోడి ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. రెండు వందల శాతం పెంచాం. మొన్న ఉగాది నుంచి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా సన్న బియ్యాన్ని పేదవాడు తినాలి అని దృఢ సంకల్పంతో పేదవాడికి సన్న బియ్యం ఇవ్వటమే కాకుండా గడిచిన పది సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డు లేదు. ఎవరైనా మేజర్లు అయితే వాళ్ళ పేరు కార్డులో కూడా చేర్చలా. గడిచిన ఇరవై రోజుల నుంచి కొత్త రేషన్ కార్డుతో పాటు మీ పేర్లను మీ కార్డులో చేర్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేపట్టింది. అంతేకాదు, రైతన్నలకి ఆనాడు పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో పదిహేడు వేల కోట్ల రూపాయలు.